చిటపట చినుకులు పడుతూ ఉంటే, చెలికాడే సరసన ఉంటే, చెట్టా పట్టగా చేతులు పట్టి చెట్టు నీడకై పరుగెడుతుంటే, చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి, చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి. ఉరుములు పెలపెల ఉరుముతూ ఉంటే, మెరుపులు తలతల మెరుస్తూ ఉంటే, మెరుపు వెలుగులో చెలి కన్నులలో బిత్తర చూపులు కనబడుతుంటే, చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి, చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి. కారు మబ్బులు కమ్ముతూ ఉంటే కమ్ముతూ ఉంటే, ఓ కళ్ళకు ఎవరు కనబడకుంటే కనబడకుంటే, ఆ కారు మబ్బులు కమ్ముతూ ఉంటే కమ్ముతూ ఉంటే, ఓ కళ్ళకు ఎవరు కనబడకుంటే కనబడకుంటే, జగతిన ఉన్నది మనమిద్దరమే అనుకొని హత్తుకు పోతుంటే, జగతిన ఉన్నది మనమిద్దరమే అనుకొని హత్తుకు పోతుంటే, చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి, చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి. చలి చలిగా గిలివేస్తుంటే ఆహాహాహా, గిలిగింతలు పెడుతూ ఉంటే ఓహోహోహో, చలి చలిగా గిలివేస్తుంటే ఆహాహాహా, గిలిగింతలు పెడుతూ ఉంటే ఓహోహోహో, చలిగుండియలో రగిలే వగలే, చలిగుండియలో రగిలే వగలే చలిమంటలుగా అనుకుంటే, చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి, చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి. చిటపట చినుకులు పడుతూ ఉంటే, చెలికాడే సరసన ఉంటే, చెట్టా పట్టగా చేతులు పట్టి చెట్టు నీడకై పరిగెడుతుంటే, చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి, చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి.